నమస్కారం, Pratidhwani కార్యక్రమానికి స్వాగతం. భారతదేశం గత వైభవ చరిత్ర, ఘనమైన భవిష్యత్ ఆకాంక్షలకు ప్రతిరూపంగా వినిపించే పదం విశ్వగురు. దేశ 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా ఇదే స్ఫూర్తిని ప్రముఖంగా ప్రస్తావించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. లక్షల మంది భారతీయ యువత ఉన్నత విద్య కోసం విదేశాల బాట పట్టడం కాదు, వారికి ఇక్కడే మెరుగైన అవకాశాలు అందించడంతో పాటు విద్యావసరాల కోసం ప్రపంచాన్ని భారత్ వైపు చూసేలా చేయాలని పిలుపునిచ్చారు. ప్రాచీన భారత మేధోకీర్తికి నిదర్శనంగా తిరిగి నిలబెట్టిన నలందా విశ్వవిద్యాలయం బాటలో ఉన్నత విద్యను మెరుగుపరచాలన్నారు. మరి ప్రధానమంత్రి కోరుకుంటున్నట్లు మన విద్యార్థులు ఉన్నత విద్యకు విదేశాలకు వెళ్లే రోజులు పోవాలంటే ఏం చేయాలి? ఇది నేటి Pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ డిఎన్ రెడ్డి, యూజీసీ మాజీ సభ్యుడు, జేఎన్టీయూ మాజీ వీసీ, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ నుంచి వీసీ వరకు పలు హోదాల్లో సేవలందించారు. ఏఐసిటిఈ దక్షిణ మధ్య విభాగానికి ప్రాంతీయ చైర్మన్గా వ్యవహరించారు. దేశంలోనే ప్రత్యేక గుర్తింపు కలిగిన విద్యావేత్తగా ఉన్నారు professor DN Reddy. Doctor VSRK Prasad గారు విశ్రాంత director, Indian Institute of Petroleum and Energy IIPE డైరెక్టర్తో పాటు దాదాపు 4 దశాబ్దాలుగా సాంకేతిక విద్యారంగంలో ఆచార్యునిగా, సంచాలకుడిగా పనిచేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం సహా జాతీయ స్థాయి సంస్థల్లోనూ విదేశీ విద్యా సంస్థల్లోనూ సేవలందించిన ప్రముఖ విద్యావేత్త. ముందుగా డిఎన్ రెడ్డి గారు, ఏటా లక్షల మంది మన విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లడం కాదు, ప్రపంచమే భారత్ వైపు చూడాలన్నారు ప్రధానమంత్రి మోదీ. ఆ దిశగా మనకున్న సానుకూలతలు ఏమిటి?
ముఖ్యంగా విదేశాలకి మన దేశ విద్యార్థులు విదేశాలకు వెళ్ళే ముఖ్యమైన కారణం ఏంటంటే, ముఖ్యమైన నాణ్యమైన విద్య అందించటంలో వేరే ఇతర దేశాల యూనివర్సిటీలు చాలా పోటీ పడుతున్నాయి. మన దేశంలో అదేవిధంగా నాణ్యత పెంచాలంటే ముఖ్యంగా ఫ్యాకల్టీ, క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఒకటి ఇంపార్టెంట్ అండి. రెండోది ఏంటంటే మనకి టెక్నాలజీ, లెర్నింగ్ కొరకు టెక్నాలజీ యూజ్ చేయాలి. తర్వాత ఫ్లెక్సిబుల్ కరికులం, అంటే కరికులం డిజైన్ చేసినప్పుడు చాలా ఫ్లెక్సిబుల్గా ఉండాలి. అయితే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కొంతవరకు మెరుగైన చర్యలు తీసుకోవడం జరిగింది. బట్ దేశంలో ఇంప్లిమెంటేషన్ అనేది జరగట్లేదు. ఎక్సెప్ట్ ఒక 10% ఇన్స్టిట్యూషన్లో జరుగుతుంది. అంటే స్టూడెంట్స్ కోరుకునేది ఏంటంటే వాళ్ళకి 60% కోర్ సబ్జెక్ట్స్, 40% వేరే సబ్జెక్టులు. అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి సోషియాలజీలో, ఎకనామిక్స్లో, తర్వాత అకౌంటింగ్లో, మ్యూజిక్, డ్యాన్సు, హెరిటేజ్, కల్చర్, వేరే విభాగాల్లో కూడా వాళ్ళకి కోర్సులు తీసుకునే అవకాశం, ఫ్లెక్సిబిలిటీ అనమాట. ఫ్లెక్సిబిలిటీ అనేది ఉండాలి. అయితే అమెరికన్ యూనివర్సిటీ కానీ యూరోప్ విశ్వవిద్యాలయం, ఆస్ట్రేలియా కూడా ఏంటంటే ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది విద్యార్థులకి.
తర్వాత నాణ్యమైన విద్య అందిస్తారు. అక్కడ క్వాలిఫైడ్ కాంపిటెంట్ ఫ్యాకల్టీ ఉంటారు. దానివల్ల ఏంటంటే మన దేశ విద్యార్థులు ప్రతి సంవత్సరం 1,00,000 మంది విద్యార్థులు దేశ విదేశాలకు వెళ్తున్నారు. మన దేశం కాంపిట్ పడాలంటే మన యొక్క యూనివర్సిటీస్లు కాంపిటెన్సీ లెవెల్ పెరగాలండి. కాంపిటెన్సీ అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం ఫ్లెక్సిబుల్ కరికులం ఉండాలి, క్వాలిఫైడ్ కాంపిటెంట్ ఫ్యాకల్టీ ఉండాలి, కరికులం డిజైన్ ఉండాలి, క్రెడిట్ ట్రాన్స్ఫరు, తర్వాత మల్టీడిసిప్లినరీ ఇంటర్డిసిప్లినరీ కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేయాలి, తర్వాత క్రెడిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్, ఒక యూనివర్సిటీ నుంచి ఇంకొక యూనివర్సిటీ క్రెడిట్ ట్రాన్స్ఫర్ అంటే సౌకర్యం కలిగించాలి. ఇట్లాంటిది మనం ఉన్నప్పుడే వేరే విదేశ విశ్వవిద్యాలయంతో మనం కాంపీట్ చేయగలుగుతాం. ఆ దిశగా మనం పరిగెత్తినప్పుడే మనం మోడీ గారు ప్రైమ్ మినిస్టరు ఈరోజు మరి ఇండిపెండెన్స్ డే 70 ఇండిపెండెన్స్లో చెప్పారు, మన దేశం వైపు విదేశాలందరూ చూడాలని. అట్లా చూడాలంటే మన విశ్వవిద్యాలయాలు ఆ లెవెల్కి చేరుకోవాలి. కాంపిటెన్సీ లెవెల్స్ ఫ్యాకల్టీ కానివ్వండి, ఫ్లెక్సిబిలిటీ కరికులం కానివ్వండి, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 100% ఇంప్లిమెంట్ చేస్తేనే మనం ఆ దిశగా వేరే విశ్వవిద్యాలయాలకు కాంపీట్ చేయగలుగుతాం. సో ఆ లెవెల్కి మనం ఎదగాల్సిన అవసరం ఉంది. సో ఈ భాగంగా ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి మన దేశ విద్యార్థులు విదేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక సెమిస్టర్కి క్రెడిట్స్ వాళ్ళకు స్తోమతను బట్టి క్రెడిట్ తీసుకోవచ్చు. సో 6 క్రెడిట్ తీసుకోవచ్చు, 9 క్రెడిట్ తీసుకోవచ్చు, 12 క్రెడిట్ తీసుకోవచ్చు.
అంటే మనకున్న సానుకూలతలు ఏమిటి అని అంటారు?
మనం ఏంటంటే ఆ దిశగా మనం అడుగులు వేస్తేనే మనం కాంపీట్ చేయగలం. అప్పుడే మనం మన విద్యార్థులు మన దేశంలో చదువుకునే అవకాశం కల్పించడం అవుతుంది.
రైట్ సార్. ప్రసాద్ గారు, ఉన్నత విద్య కోసం ఎందుకు లక్షలాది మంది విద్యార్థులు అమెరికా, జర్మనీ వంటి దేశాలకు వెళ్తున్నారు?
ఓకే,
ఆ తర్వాత అక్కడే స్థిరపడుతున్నారు. మన దేశం నుంచి ఎందుకు విదేశీ బాట పడుతున్నారు మన పిల్లలు?
ఇప్పుడు మన దేశ సమాజంలో ఒక విచిత్రమైన విషయం ఒకటి ఉందండి. అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళటం నేర్పడం, ప్రవేశించడం మాత్రమే నేర్పినట్టుగా మన విద్యార్థులు, మన పిల్లలకి పాకుతున్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు వాళ్ళకున్న కలల్ని సాకారం చేసుకునేందుకు వీరి మీద కొంచెం రుద్దటం జరుగుతుంది తప్పనిసరిగా. అది ఒక ముఖ్యమైన పాయింట్ అండి.
అవునండి.
అంటే ఒక సామాజిక ప్రతిష్టలాగా, అంటే మా అబ్బాయిని ఇంజనీరింగో లేకపోతే డాక్టరో లేకపోతే ఇది ఫలానా ఐఐటిలోనో చదివించాలనే ఉద్దేశం సదుద్దేశం అయినప్పటికీ కూడా వాళ్ళకి ఆ నైపుణ్యం ఉందా, వాళ్ళకి ఆ స్పార్క్ ఉందా. ఉదాహరణకు ఐఐటిలో చదవాలంటే ఒక సహజమైన స్పార్క్ ఒకటి ఉండాలి ప్రతి కుర్రాళ్ళు. అది ఉందా లేకుండా కూడా తెలియకుండా వాళ్ళని ఈ శిక్షణ తరగతులు అనే దానికి పంపించేసేసి అక్కడ వచ్చేసిన తర్వాత వారు న్యూనతాభావంతోనో ఏదో రకంగా దీనిలో వచ్చిన పద్ధతిలో వచ్చిన తర్వాత వీరికి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండటంతో వీరికి విదేశాలకు వెళితే మనకేదో సౌకర్యాలు దొరుకుతాయనే భావం ఒకటి రావటం, అది కూడా ఒక సామాజిక ప్రతిష్టగా తీసుకోవటం వలన ఎక్కువ మంది వెళ్తున్నారని నా ఉద్దేశం. అలా అని అందరూ అట్లా వెళ్తున్నారు నేను అన్ను. ఒక ఈ మధ్యకాలంలో మీరు వినుంటారు, ఒక 2 సంవత్సరాలు, సంవత్సరం నాడు, 2 సంవత్సరాల నాడు అమెరికాలో ఒక ఏ గుర్తింపు లేని ఒక విశ్వవిద్యాలయంలో చాలామంది మన విద్యార్థులు, ముఖ్యంగా దానిలో తెలుగువారు కూడా ఉన్నారు. వీరందరూ అక్కడ వెళ్ళి వారిని చాలా నరకం అనుభవించితే చివరికి ప్రభుత్వాల రక్షణతో వాళ్ళు స్వదేశానికి సురక్షితంగా రాగలిగారు. ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇక్కడ కంటే కూడా నాసిరకమైన విద్యాలయంలోకి వెళ్ళటం వల్ల వచ్చింది. అలా కాకుండా కొంతమంది నిజంగా పరిశోధన కోసమని వాళ్ళ అక్కడ ప్రామాణికాలు ఎక్కువ ఉన్నాయనే ఉద్దేశంతోనూ వెళ్తున్న వారు ఉన్నారు. వారి వలన వాళ్ళకే ఉపయోగపడతారు, మన దేశానికి ఉపయోగపడతారు, దాంట్లో సందేహం లేదు. సో ఇలా వెళ్తున్న వాళ్ళు ఎంతమంది అంటే సుమారుగా 2019లో సుమారు 10,90,000 మంది వెళ్తే 2022కి వచ్చేసరికి 13 లక్షల మంది వెళ్ళారు. అది ఈ 2025 నాటికి 20 లక్షలు అవుతుందని ఒక అంచనా. సో ఇలా పెంచుకుంటూ వెళ్ళడానికి కారణం ఏంటంటే వారి దృష్టిలో మన దగ్గర నాణ్యమైన ప్రమాణాలు లేవు అనే ఒక భావం కలగటం, అక్కడ అత్యధిక ప్రమాణాలు ఉన్నాయని కొంతమంది అనుకుంటే, కొంతమంది అక్కడ సెటిల్ అవడం తేలిక అనే ఉద్దేశం ఒకటి. కానీ అక్కడికి వెళ్ళిన దాంట్లో కూడా చూస్తే అక్కడ బాగా అభివృద్ధిలోకి వస్తున్న వాళ్ళు ఈ 10 లక్షల మంది 15 లక్షల మందిలో కేవలం ఒక 1/3 మాత్రమే, అంటే వాళ్ళు బాగా చక్కగా పైకి వస్తున్నారు. మిగతా వాళ్ళందరూ చాలా రొటీన్ జాబ్లు, ఇక్కడ ఏ జాబ్లు చేస్తున్నారు ఆ టైప్ ఆఫ్ జాబ్లు చేస్తున్నారు. అది రియలైజ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ రకంగా విదేశాలకు వాళ్ళు వెళ్ళటానికి కారణం ముఖ్యంగా ఏదో అక్కడ ఒక ఉన్నత ప్రమాణం జీవితం లభిస్తుందని కొంత అయితే, ఉన్నత ప్రమాణాలను విద్య లభిస్తుందని కొంతమంది అయితే, కొంతమంది ఏదో రకంగా ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రుల ఆశలను సాకారం చేసుకోవటానికి వెళ్ళే వాళ్ళు కొంతమంది. ఇది మూడు భాగాలుగా విభజించవచ్చు. ఈ మూడు భాగాల్లో మూడో భాగం ఎక్కువ ఉందని తల్లిదండ్రుల కోసం వెళ్ళే వాళ్ళు ఎక్కువ అవడం వల్లే ఈ రోజున ఎక్కువ మంది ఇబ్బందులు పడుతూ అక్కడికి వెళ్ళినా కూడా చాలా సెటిల్ అవటానికి ఇబ్బంది పడుతున్నారు. చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే కెనడా లాంటి దేశంలోనే అత్యధికంగా ఉన్నారు, యుఏఈలో ఉన్నారు.
Right sir.
మనం అమెరికా అనుకుంటున్నాం, అమెరికాలో తక్కువ. కెనడా, యుఏఈ ఇలాంటి దేశాల్లో అమెరికా కంటే కూడా ఎక్కువ ఉన్నారు. So మార్పు రావచ్చు.
Okay sir. డిఎన్ రెడ్డి గారు, ఉన్నత విద్యారంగంలో అసలు మన గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో GER ఎలా ఉంది? దానికి తగిన రీతిలో కావాల్సిన విద్యా సంస్థలు, బోధనా సిబ్బంది, వసతులు సమకూర్చుకున్నామా?
మన ప్రజెంట్గా గ్రాస్ ఎన్రోల్మెంట్ 26% ఉందండి. అయితే 2030 కల్లా మన గ్రాస్ ఎన్రోల్మెంట్ 30% రావాలి, 2050 వరకు 50% గ్రాస్ ఎన్రోల్మెంట్ రావాలనేది ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. సో ఈ దిశగా నంబర్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఇప్పుడు వేరే దేశాల్లో చూసుకుంటే 2000 యూనివర్సిటీస్, 2000 నుంచి 3000 యూనివర్సిటీస్ అమెరికాలో ఉన్నాయి, అదే జపాన్, చైనాలో ఉన్నాయి. మన దేశంలో ఓన్లీ 1000+ యూనివర్సిటీస్ ఉన్నాయి. అయితే గ్రాస్ ఎన్రోల్మెంట్ పెంచాలంటే దానికి తగ్గట్టుగా మనకి క్వాలిఫైడ్ కాంపిటెంట్ ఫ్యాకల్టీ ఉండాలి. అయితే మనకి ఫ్యాకల్టీ కొరత చాలా ఎక్కువ ఉంది. కాంపిటెంట్ ఫ్యాకల్టీ, ఏదో ఫ్యాకల్టీ అంటే బీటెక్, ఎంటెక్, ఎంఫిలో, పిహెచ్డీ చేసుకుని కాకుండా క్వాలిఫైడ్ కాంపిటెంట్ ఫ్యాకల్టీ. అంటే గ్రాస్ ఎన్రోల్మెంట్ కొంతవరకు గత 10 సంవత్సరాల్లో గ్రాస్ ఎన్రోల్మెంట్ పెరిగింది. ఇప్పుడు 26-27% వరకు వచ్చింది. అది మన విదేశాలతో పోల్చుకుంటే మన మానవ వనరులు ముఖ్యంగా 18 to 5 years లోపల 40% పాపులేషన్ యంగ్స్టర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ విద్యా అవకాశాలు కల్పించాలంటే మన గ్రాస్ ఎన్రోల్మెంట్ పెంచాలి. గ్రాస్ ఎన్రోల్మెంట్ పెంచాలంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ సంఖ్య పెంచాలి, అంటే యూనివర్సిటీ సంఖ్య పెంచాలి. యూనివర్సిటీ పెంచాలంటే మనకి central universities, state universities, private universities, deemed universities ఉన్నాయి. మన 1000+ ఉన్నాయి మన దేశంలో. అయితే ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ రావటం వల్ల ఏంటంటే సంఖ్యాపరంగా ఎక్కువ మందిని విద్యార్థుల్ని ఎన్రోల్మెంట్, గ్రాస్ ఎన్రోల్మెంట్ పెంచుతున్నారు. అయితే వాళ్ళ దగ్గర ఏంటంటే కాంపిటెంట్ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ లేరు. అంటే మెజారిటీ ఇన్స్టిట్యూషన్స్లో ఒక 10% యూనివర్సిటీస్లో కాంపిటెన్సీ లెవెల్స్ ఉన్నాయి, ఒక 90% ఇన్స్టిట్యూషన్లో క్వాలిఫైడ్ కాంపిటెంటీ లేరు. అన్లెస్ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, కరికులం, కొత్త కరికులం డిజైన్ కానివ్వండి, టెక్నాలజీ యూజ్ చేసి టీచింగ్ లెర్నింగ్ ప్రాక్టీస్ కానివ్వండి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మన ఈరోజు ప్రధానమంత్రి గారు కూడా మన భారతదేశాన్ని నైపుణ్య సెంటర్గా మార్చాలి అన్నారు. అంటే నైపుణ్యాలు పెంచడం ముఖ్యం, ఎందుకంటే IT సెక్టర్లో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, సర్వీస్ సెక్టర్లో కానీ నైపుణ్యం చాలా ఇంపార్టెంట్. సో మనం కంపేర్ చేసుకుంటే కొరియా కానివ్వండి, Japan, Malaysia, other far east countries వాళ్ళకి 85 to 96% skill base ఉంటే మన ఇండియాలో స్కిల్ బేస్ ఓన్లీ 25%. అంటే మనం నైపుణ్యం పెంచాల్సిన అవసరం ఉంది. ఓ పక్క ఏంటంటే విశ్వవిద్యాలయాలు గ్రాస్ ఎన్రోల్మెంట్ కొరకు విశ్వవిద్యాలయాలు పెంచాలి, ఇన్స్టిట్యూషన్ పెరగాలి, క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ రావాలి, టీచింగ్ బోధనా పద్ధతులు టెక్నాలజీ యూజ్ చేసి రావాలి. తర్వాత కాంపిటెన్స్ లెవెల్ యూజింగ్ స్కిల్ అనమాట. స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ కావాలి. స్కిల్స్ ఇంప్రూవ్ అయితేనే ఇప్పుడు ఇండస్ట్రీలో జాబ్ చాలా ఉన్నాయండి. అంటే స్కిల్ ఉన్న విద్యార్థులు దొరకనే చాలామంది రిక్రూట్ చేయట్లేదు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఎమర్జింగ్ టెక్నాలజీలు వచ్చినాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కానీ, డేటా సైన్స్ కానివ్వండి, ఐఓటీ కానీ, సైబర్ సెక్యూరిటీ, సో రోబోటిక్స్, ఇవన్నిట్లో కూడా ఎమర్జింగ్ టెక్నాలజీ వరల్డ్ వైడ్ కూడా ఈ ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి.
Yes
అయితే ఈ ఉద్యోగాలు రావాలంటే మనం స్కిల్ డెవలప్మెంట్ కావాలి, నైపుణ్యం కావాలి. అదే మన ప్రధానమంత్రి గారు కూడా నైపుణ్య సెంటర్గా భారతదేశాన్ని మార్చాలి అంటే ఆ దిశగా మనం చాలా వర్క్ చేయాలి. అంటే అందరికి కూడా ఇంటర్న్షిప్ కానీ, ఇండస్ట్రీలో లైవ్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, కంపల్సరీగా ఇంటర్న్షిప్ ప్రతి విద్యార్థికి, డిగ్రీ చదివిన స్టూడెంట్ కూడా ఇంటర్న్షిప్ ప్రొవైడ్ చేయాలి. వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి. ఈ స్కిల్స్ ఇంప్రూవ్ అయితేనే మనం భారతదేశం నైపుణ్య సెంటర్గా కొంతవరకు IT sector మన విద్యార్థులు ఆల్మోస్ట్ 28% మన students all over the world మనం IT సెక్టర్లో పనిచేస్తున్నారు.
okay sir,
కొంతవరకు నైపుణ్యత వీటిలో ఉంది, ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. యూనివర్సిటీలు పెరగాలి, స్కిల్ డెవలప్మెంట్ పెరగాలి, బోధనా పద్ధతి పెరగాలి, Competence level పెరగాలి.
right sir.
ఇవన్నీ చేస్తేనే మనం దేశ విదేశ కాంపిటీషన్ చేయగలుగుతాం.
ఓకే సార్. ప్రసాద్ గారు, ప్రధాని కోరుకుంటున్న స్వప్నం సాకారమైతే విదేశాల బాట పట్టే విద్యార్థులు తగ్గడం, ఇక్కడికి వచ్చే వారి సంఖ్య పెరగడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి?
ప్రధాని మోడీ గారి కల సాకారమయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయండి. ఎందువల్లంటే ఇంత ముందే మన రెడ్డి గారు చెప్పినట్టుగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇప్పుడు చాలా బాగా చక్కగా జరుగుతుంది, డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఓ 10 సంవత్సరాల నాడు మన ఉద్యోగ వ్యవస్థ చూసుకుంటే ఉదాహరణగా కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళని చూసుకున్నామండి ఒక ఉదాహరణ కింద. ఆ రోజుల్లో చాలా మంది నిరుద్యోగులుగా ఉండటం, అందరూ కూడా సాఫ్ట్వేర్కి వెళ్ళటమే జరుగుతూ ఉండేది. ఈ రోజు మీరు ఈవెన్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తున్న విద్యార్థులు వారికి నాణ్యత కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా, యాక్చువల్గా అంటే వాళ్ళు చదువు విద్యా నాణ్యత కొంచెం అంత ముందుతో చూసుకుంటే తక్కువ ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా నిరుద్యోగులుగా ఉండకుండా ప్రతి వారికి ఉద్యోగాలు, చక్కని ఉద్యోగాలు వస్తున్నాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ నాణ్యత వీళ్ళకి పెరగటమే కాకుండా కెమికల్ ఇండస్ట్రీ బాగా పెరగటం, కెమికల్ ఇంజనీరింగ్ ఇండస్ట్రీ బాగా పెరగటం, దానివల్ల వారికి ఉద్యోగాలు పెరగటం, వీటన్నిటి వల్ల మనకి ఇక్కడే ఉద్యోగాలు దొరుకుతున్నాయనే భావం రావటం వల్ల కొంత చాలామంది వెనక్కి కూడా వస్తున్నారు. ఉదాహరణకి ఇంత ముందు వెనక్కి వచ్చే వాళ్ళ రేషియో చాలా తక్కువ ఉందనుకుంటే ఇప్పుడు వెనక్కి వచ్చే వాళ్ళ రేషియో బాగా పెరిగింది. ఒక దానికి ఉదాహరణ చెప్పాలంటే మనకి ఈ సాఫ్ట్వేర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా even chemical engineering, mechanical engineering, electrical అందరూ కూడా సాఫ్ట్వేర్ జాబ్లు అనే ఉద్దేశంతో వెళ్ళేవారు. ఈ రోజున చాలామంది వాళ్ళ కోర్ జాబులకు వెళ్ళటానికి కొంచెం సంసిద్ధత చూపిస్తున్నారు. కారణం ఏంటంటే సాఫ్ట్వేర్ జాబుల్లో వాళ్ళకి ప్రమోషన్స్, ఉన్నత ప్రమోషన్ రావటం కానీ ఇలాంటివన్నీ అవటంతో, ఈ కారణాలన్నింటి వల్ల మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవటం వల్ల, మనకే పరిశ్రమలు పెరిగే పరిస్థితి రావటం వల్ల, వీటన్నిటి వల్ల తప్పనిసరిగా విదేశాల నుంచి వాళ్ళు ఆకర్షితులై వెనక్కి రావటమే, వాళ్ళ ఉద్యోగాలు రావటమే కాకుండా వారి స్కిల్స్తో, అక్కడ నేర్చుకున్న స్కిల్స్తో కొన్ని స్టార్టప్లు చేయటం, అలాగే కొన్ని వాళ్ళే పరిశ్రమలు నెలకొల్పడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అవి గత 10 సంవత్సరాల్లో నేను ఆ విషయాలను చాలా మనం గమనించగలిగాం. ఈ ఎకనామిక్ టైమ్స్ వీటిలో చూసినా కానీ వారు వస్తున్న సంఖ్య పెరుగుతుందన్న విషయాన్ని బాగా స్పష్టంగా తెలుస్తుంది. అందువలన డెఫినెట్ మోడీ ప్రధాని గారు ఈ రోజున ఫ్లాగ్ ఆవిష్కరణ సమయంలో చెప్తున్నట్టుగా విద్యార్థులు వెనక్కి వస్తున్నారు చదువుకుని, భవిష్యత్తులో ఇక్కడే చదువుకునే పరిస్థితి తీసుకురాగలిగే పరిస్థితి వస్తే విదేశాలకు వెళ్లకుండా ఇక్కడే చదువుకునే పరిస్థితి కూడా ఉంటుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
Right sir.
వీటికి కావాల్సిన వసతులన్నీ పెరుగుతున్నాయి ఇప్పుడు.
Okay sir. Pratidhwani చర్చకు తిరిగి స్వాగతం. డిఎన్ రెడ్డి గారు, భారతదేశ ప్రాచీన విద్యారంగం కీర్తికి నలంద విశ్వవిద్యాలయాన్ని ప్రతిరూపంగా చెప్పారు ప్రధాని మోదీ. దాని గొప్పదనం ఏంటి? ఆ రోజుల్లో భారతీయ విద్యా వ్యవస్థకు అంత పేరుండటానికి కారణం ఏంటి?
ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ తీసుకుంటే విశ్వవిద్యాలయాలు మన భారతదేశంలో ముఖ్యంగా ఏంటంటే అప్పుడు వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇచ్చేవాళ్ళండి. అంటే మానవతా దృక్పథము, వాల్యూ బేస్డ్, నైతిక విలువలు, సాంస్క్రిటు, అట్లాంటి ఇండియన్ భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఇవన్నీ కూడా మనం పార్ట్ ఆఫ్ the education సిస్టంలో ఉండేవి నలంద విశ్వవిద్యాలయం. అందుకనే ప్రపంచవ్యాప్తంగా నలంద విశ్వవిద్యాలయం అంటే మరి చాలా అప్పట్లో చాలా పేరుండేది కొన్ని వేల సంవత్సరాల క్రితం.
మరి ప్రజెంట్గా ఏంటంటే మనం మన విశ్వవిద్యాలయాల్లో ఇప్పుడు అని కానీ సొసైటీలో కానీ నైతిక విలువలు పడిపోయాయి. వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టము అందరు చెప్తున్నారు కానీ బట్ ఇంప్లిమెంటేషన్లో లక్కున ఉంది. సో ఇవన్నీ మనం చేయాలి అంటే మీరు ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ 2047లో వికసిత్ భారత్ కావాలి. తర్వాత మనం విశ్వగురు అన్ని దేశాల వాళ్ళు కూడా మనం ఇండియా వైపు చూడాలి అని ఒక దృక్పథం ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే మనం విలువలు నేర్పే విద్యా అవకాశాలు మనం యూనివర్సిటీస్ కానీ ఇన్స్టిట్యూషన్ కానీ స్కూల్స్లో కానీ ఇంట్రడ్యూస్ చేయాలండి. వాల్యూ బేస్డ్ ఎథికల్ వాల్యూస్, తర్వాత మన సంస్కృతి సంప్రదాయాలు, కల్చరల్ హెరిటేజీ, తర్వాత అది కాకుండా మనకి బేసికల్గానే మన భారతీయ సంస్కృతి ప్రకారం యోగా, మెడిటేషన్. ఇప్పుడు విద్యార్థులు కాన్సన్ట్రేషన్ చేయాలంటే యోగా, మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. మన ayurvedic health care, yoga, meditation, ayurvedic care ఇవన్నీ కూడా అన్ని ఇన్స్టిట్యూషన్లో ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే ఇవాళ రేపు చాలా మరి విద్యార్థుల్లో యంగ్ ఏజ్లో కూడా సూసైడ్స్ అనేది జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఒక మన సంస్కృతి సంప్రదాయాలు యొక్క దీని ఒక మెడిటేషన్, యోగా, వీళ్ళలో ఒక పర్సనాలిటీ డెవలప్మెంటు, అంటే లైఫ్ అంటే ఏంది మేళవింపుగా మన విద్యా విధానము రూపొందించాల్సిన అవసరం చాలా ఉంది.
అంటే వీటి మేళవింపుగా కరికులం డిజైన్ చేయాలంటారా? Right sir.
So ఈ దిశగా ఇప్పుడు కొంతవరకు న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కొంత అవకాశం కల్పించారు. అంటే మనం మూక్స్ కోర్సు కానీ, NPTEL courses కానీ, అంటే వేరే దీనికి సంబంధించిన కోర్సెస్ కూడా స్టూడెంట్ తీసుకుంటే వాళ్ళ డిగ్రీ అవార్డుకి కూడా ఈ కోర్సెస్ని కూడా మనకి కౌంట్ చేయడానికి అవకాశం ఉంది. ఈ దిశగా మన అన్ని విద్యా విధానాన్ని స్కూల్ లెవెల్ కానివ్వండి, కాలేజీ కానీ, యూనివర్సిటీ లెవెల్లో మన విద్యా విధానాన్ని రూపొందిస్తే మనం దేశ విదేశాల్లో మన విద్యా విధానం చాలా మెరుగ్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అమెరికా వెళ్ళే కానీ యూరోప్ వెళ్ళే కానీ అంటే వాళ్ళకి ఏంటంటే క్విక్గా ఎంఎస్ ప్రోగ్రామ్ అంటే అక్కడ ఇన్ని సంవత్సరాల కోర్స్ అంటే ఏమి ఉండదండి. ఇన్ని క్రెడిట్స్ సంపాదిస్తే వాళ్ళకి డిగ్రీ అవార్డు అవుతుంది. వాళ్ళు ఏంటంటే సంపాదన, తర్వాత క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎక్కువ ఉంది అనే ఆస్ట్రేలియా కానివ్వండి, యూరోప్ కానివ్వండి, అమెరికా దేశం కానీ, ప్రసాద్ గారు చెప్పినట్టుగా కొన్ని బ్యాడ్ ప్రాక్టీస్ యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి.
Right sir.
కాకపోతే ఏంటంటే మనం ఆ దిశగా మనం ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేస్తే తప్పకుండా మన దేశానికి వేరే విదేశీ విద్యార్థులు కూడా ఆహ్వానించడానికి చాలా అవకాశం ఉంది. ఇప్పటికి కూడా దాదాపు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కానివ్వండి, నేపాల్, భూటాన్, చాలా దేశ విద్యార్థులు మన దేశంలో చదువుతున్నారు.
Okay sir.
అయితే మన కాంపిటేటివ్గా నేర్పేటువంటి సంస్థలను తయారు చేయాలి, విద్యా విధానం రూపకల్పన చేయాలి. అప్పుడే మనం మన భారతీయ సంస్కృతిని, విద్యా విధానాన్ని చేస్తే అప్పుడు విద్యార్థులకి చాలా ఉపయోగంగా ఉంటుంది.
Okay sir. Prasad గారు, ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన ఐఐటి, ఐఐఎంలు సహా దేశీయ విశ్వవిద్యాలయాలు ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లు ఏమిటి? వాటిని అధిగమించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అవసరం అంటారు?
దీనిలో ఇప్పుడు మనం ఈ ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాలు కానీ, ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ వీటన్నిటిలో కూడా ముఖ్యమైన సమస్య అండి నాణ్యమైన ఫ్యాకల్టీ లభించకపోవడం. ఉదాహరణకు ఐఐటి, ఐఐఎం లాంటి వాటిలో కూడా ఆల్మోస్ట్ కొన్ని బ్రాంచుల్లో 50 to 60% మాత్రమే ఫ్యాకల్టీ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అదే కొన్ని మన రాష్ట్రంలో కూడా, తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నప్పటికీ తెలుగు రాష్ట్రాల విశ్వవిద్యాలయాల్లో కూడా ఫ్యాకల్టీ కేవలం 25 to 30% ఉన్న విశ్వవిద్యాలయాలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఫ్యాకల్టీ ఎందుకు దొరకలేదు? కొంతము నాణ్యత లభించకపోవటం, కొన్ని వేరు వేరే కారణాల వల్ల వాళ్ళని భర్తీ చేయలేకపోవటం, ఇవన్నీ. దానికి నాణ్యం లభించకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇంతకుముందు మొట్టమొదటి నేను ప్రస్తావించాను సామాజిక ప్రతిష్ట అని. ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్ అని విద్యా సంస్థలు క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేది వచ్చిన తర్వాత చాలామంది తల్లిదండ్రులు, విద్యార్థులు కూడా క్యాంపస్ ప్లేస్మెంట్లు వస్తే అది ఒక పెద్ద ప్రతిష్ట కింద భావించి వారు దానిలో ఏ చిన్న ఉద్యోగం అయినా కానీ గబికని చేరిపోవడమే తప్పితే వారికి చాలా చురుకుదనం ఉంది, వారికి ఉన్నత విద్య అభ్యసించేటువంటి శక్తి ఉంది, నైపుణ్యం ఉంది. కానీ దానికి వెళ్లకుండా కేవలం ఈ ఉద్యోగం వచ్చేసిందని అల్ప ఉద్యోగాలతో కూడా సరిపెట్టుకుంటూ కేవలం అక్కడే ఉండిపోతున్నారు. అది దానికి చాలా అదే పెద్ద డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. అలా కాకుండా మనం కనుక కళాశాలలో కనుక ప్రతి జూనియర్ కళాశాల ఇలాంటి స్థాయిలో కూడా అభిరుచులు అన్నీ తెలిసినటువంటి ఉపాధ్యాయులను అక్కడ కూడా నియమించగలిగితే కేవలం సబ్జెక్ట్ నాలెడ్జే కాకుండా విద్యార్థుల అభిరుచులు తెలుసుకుని వారిని ప్రోత్సహించే దిశలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉండాలి.
Correct sir.
అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగా యోగానే కాకుండా ఈ సైకాలజిస్ట్ని కూడా ఒక పెట్టి ఆ సైకాలజిస్ట్ ద్వారా వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా మలిచేటట్టుగా చేయగలిగితే వీళ్ళు ఉన్నత విద్యాభ్యాసాలు కలగడం జరుగుతుంది. వారి వారి సబ్జెక్టులు ఎప్పుడైతే నిష్ణాతులు అవుతారో ఫ్యాకల్టీ సమస్య పరిష్కారం అవుతుంది. ఫ్యాకల్టీ సమస్య పరిష్కారం అయితే ఐఐఎంలు, ఐఐటీల్లో డెఫినెట్గా అలాగే ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో కూడా మనం పరిశోధనల మంచిగా వెళ్తాం. అలాగే ఉన్నత విద్యను అభ్యసించడానికి వీలవుతుంది, విద్యార్థుల ప్రోత్సాహాలు దొరుకుతాయండి.
రైట్ సార్, ఇది నేటి Pratidhwani. నమస్కారం.